హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అయితే ఈరోజు వీడియో అండి, మరి మన తోటలో ఉన్నటువంటి కాయగూరల మొక్కలు మరి మంచిగా కాయటానికి, అలాగే పూలు మంచిగా పూయటానికి, మరి అలాగే పండ్లు పెద్ద సైజులో రావటానికి నేను ఒక ఫెర్టిలైజర్ అయితే తయారు చేస్తానండి. అవి దేనితో అయితే తయారు చేస్తానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి, ఇవి నేను మన తోటలోకి అయితే అరటిపళ్ళు వచ్చాయండి, పాడైపోయిన అరటిపళ్ళు చూడండి. ఇవి బయట షాపుల్లో మనకి దొరుకుతాయి కదండి, ఇవి తీసుకొచ్చారు. అయితే ఇవి మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడతాయి కదండి. దీంతో మనము రకరకాలుగా మనం లిక్విడ్లు అయితే తయారు చేసుకోవచ్చు. అయితే నేను ఏ రకంగా తయారు చేస్తానో మీకు ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా చూపిస్తానండి. అయితే ఇవి మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందామండి. ఫస్ట్ మీకు చూపిస్తాను ఇప్పుడే. అంటే తొక్కలతో కూడా మనం కట్ చేసేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసి అయితే ఇవి ఇలా మిక్సీ కూడా పట్టేసుకోవచ్చండి. నేను ఇంకా మరలా కిందకి వెళ్ళి మరి మిక్సీ పట్టుకురావాలి కదా. ఇవి ఇలా కూడా మంచిగానే స్మాష్ అయిపోతాయి. ఇవ్వండి, మనం చేత్తో కూడా ఇలాగా నలిపేయచ్చు. ఇలా కట్ చేసేసింది. ఇవి కూరకని తీసుకొచ్చినవండి, ఇవి ముగ్గుపోయినవి. నేను ఇవి ఇలా ఉపయోగించేస్తున్నాను. అయితే మనం ఇంట్లో ఉన్నటువంటి తోటే మన మొక్కలకైతే మంచిగా ఫెర్టిలైజర్స్ అయితే తయారు చేసుకోవచ్చండి. అయితే ఇవి మొక్కలకండి చాలా మంచి పోషకాలు అయితే ఇస్తాయి. పండ్లు పెద్ద సైజులో రావటానికి, అలాగే జామ పళ్ళు, ఇటువంటి పళ్ళు ఏదైనా సరే మంచిగా ఇది ఉపయోగపడుతుందండి. అయితే ఈరోజు వీడియో ఎర్లీ మార్నింగ్ తీస్తున్నానండి. మాకు ఈరోజు పిల్లలకి స్కూల్ సెలవు అండి. మరి పిల్లలందరూ మరి ఇక్కడ ఆడతారు కదండి చక్కగాను, వాళ్ళకి సౌండ్స్ వల్ల నేను తొందరగా తీసుకోవడం జరుగుతుంది. మాకు దగ్గర దగ్గరగా ఇల్లు ఉండటం వల్ల కొద్ది సౌండ్స్ వస్తాయండి. నేను ప్రతి వీడియోలోనూ మీకు ఇలానే చెప్తున్నాను. ఇదిగోండి, ఇలా కట్ చేసేసుకోవాలి.
అయితే మరి మనకి మొక్కలు మంచిగా కాయాలంటే మనం కనీసం పదిహేను రోజులకు ఒకసారి ఇలాంటి ఫెర్టిలైజర్స్ తయారు చేసుకోవాలి కదండి. మనం ఇప్పుడు దీన్ని తయారు చేసి వదిలేస్తే ఇది మంచిగా పర్మిటేషన్ అయిపోతుంది. అప్పుడు మనము ఇవి ఎలా వేస్తాను మీకు చూపిస్తానండి. చిన్న బకెట్ అయితే తీసుకొస్తాను, ఓకేనండి. చిన్న బకెట్ అయితే తీసుకొచ్చానండి. ఇవైతే ఇవన్నీ నేను ఇందులో వేసేస్తాను. ఇందులో వేసేస్తాను. ఇదిగోండి, ఇలా వేస్తాను. ఇవి మామూలుగా చేత్తోనే ఇలా స్మాష్ చేసేస్తున్నానండి. ఇవన్నీ అరటిపళ్ళు గుజ్జులాగా అవుతుంది కదా. మన మనం ఇది నిల్వ కూడా చేసుకోవచ్చు. అది ఎలాగనేది కూడా నేను ఒక వీడియో చేస్తాను. అంటే అది మనం నీళ్ళు చుక్క పడకోకుండా ఇలా దాచిపెట్టుకుంటే సంవత్సరాలు సంవత్సరాలు ఉంటుందండి. అది వేరే పద్ధతి, ఇది వేరే పద్ధతిలో నేను చేస్తున్నాను. అయితే ఈ అరటిపళ్ళు కూడా అండి మనకి షాపుల దగ్గర మరి ఫ్రీగా అయితే కూడా దొరకట్లేదు. ఇప్పుడు ఏవైనా సరే మంచిగా అన్నీ ఉపయోగపడుతున్నాయి కదండి. మొక్కలకు కూడా ఉపయోగిస్తున్నారు. అలాగే మనకి చెరువులు ఉంటాయి కదండి, చేపల చెరువులు, వాటికి కూడా ఈ పాడైపోయిన అరటిపళ్ళు మేతలుగా ఉపయోగిస్తున్నారండి. అందుకని మనకి ఏది ఫ్రీగా అయితే దొరకట్లేదు. ఇది ఇంకా రేటుగా తీసుకొచ్చారండి. ఇదిగోండి, ఇలా చూడండి, ఎలా అయితే స్మాష్ చేసేసాను, తొక్కలతోనే స్మాష్ చేసేసాను. అయితే ఇందులో ఒక బెల్లం వేసేస్తానండి. ఇదిగోండి, నా దగ్గర ఇది ఉన్నది ఉండ బెల్లం పాడైపోయింది. ఇది మంచిగా ఇలాగా చేసేసుకుని మనం ఇందులో వేసేస్తానండి. ఇందులో కరిగిపోతుంది, ఇది ఉండ బెల్లం కదా, కరిగిపోతుంది. ఇది మరలా ఏ విధంగా కరుగుతుంది, ఇది ఏ విధంగా మనకి తయారైందో మీకు చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఇలా అయితే చేస్తాను. మనం మన తోట అంతటికి ఇది మంచిగా సరిపోతుందండి. చూసారు కదండి, దీన్ని మూత పెట్టేసి నేను ఒక దిక్కున అయితే పెట్టేస్తానండి. ఓకేనండి, మరి నేను అరటిపళ్ళు బెల్లం తీసుకుని మరి ఏ రకంగా స్మాష్ చేసి నేను ఫెర్టిలైజర్కి తయారు చేశాను చూపించాను కదండి. మరి అది మంచిగా ఫర్మెంటేషన్ అయిన తర్వాత నేను అది మొక్కలకి ఏ విధంగా ఇచ్చుకోవాలని మీకు నేను చూపిస్తానండి. అయితే ఇప్పుడు మనకి ఒక చిన్న హార్వెస్ట్ అయితే ఉన్నదండి. నేను హార్వెస్ట్ చేస్తూ మీకు మాట్లాడతానండి, ఓకేనండి. ఇవి చూడండి, ఈ పువ్వులు చూడండి మరి ఎంత మంచిగా అయితే ఉన్నావో. మార్నింగ్ ఇటువంటి పువ్వులు చూస్తే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. అలాగే మన గులాబీ పూలు కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. అప్పుడు నేను హార్వెస్ట్ హార్వెస్ట్ అయితే చేస్తాను, ఓకేనండి. ఇలా చూడండి, మరి మన గులాబీ పూలు చూడండి మరి ఎంత చక్కగా అయితే వచ్చినాయో. ఇవి కూడా చాలా చక్కగా ఉన్నాయి చూడండి.
ఉదయాన్నే మనం ఇలాంటి పువ్వులు చూస్తే చాలా బాగుంటుందండి. ఇంకంటే లాంగ్ లిల్లీ కూడా మనకి విడిచింది. ఇంకండి ఇదైతే ఇలా కట్ చేసేసుకోవాలండి. నేను ప్రతి వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి అలా కట్ చేశాను. అయిపోయిన పువ్వులన్నీ కట్ చేసేయాలండి. అంటే ఇప్పుడు నేను ఇప్పుడు చెట్టు దగ్గరికి వచ్చాను కాబట్టి మీకు నేను ఇలా చేసి చూపిస్తున్నాను. ఆల్రెడీ వీడియో పెట్టాను కదండి, మనము ఇవి ఎలాగా కట్ చేసుకోవాలి, ఎండుటాకులు అవన్నీ. చూడండి మొగ్గలు కూడా చాలా మంచిగా అయితే వస్తుందండి చెట్టు అయితేని. ఎందుకంటే ఇలా ఎల్లోస్కి అయిపోయినాయి అన్నీ మనం తీసేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వర్షాలకి కొద్ది మొక్కలు కొద్ది మరి నీళ్ళు ఎక్కువయ్యి ఆ రకంగా దోకలు అయితే పండుటాకులు మారుతాయి కదండి. ఇలా తీసేసుకోవాలి. చూసారు కదండి, మొగ్గలు అయితే ఇంకా మంచిగా అయితే ఉన్నవి. ఇదిగోండి మనకు మందార కూడా మంచిగా అయితే విడిసింది. ఇంకా మొగ్గలు అయితే ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఇలా మరి మన తోటలో పువ్వులు వచ్చినా మరి కాయలు వచ్చినా మీకు చూపిస్తాను కదండి. ఆ రోజు చూడండి మనకి గుత్తి పూలు చెట్లు కూడా మొగ్గలు చూడండి, మొగ్గలు కూడా మంచిగా వచ్చినాయి. అలాగే నాటు గులాబీ కూడా మొగ్గలు కూడా చాలా మంచిగా అయితే వచ్చినాయండి. అలాగే మందార అయితే నాకు చాలా ఇష్టం అండి. ఇది చక్కగా ఇక్కడ బొట్టు పెట్టినట్టుగా ఉంటుంది కదండి, చాలా పూస్తుంది, ఇది ఎక్కువ పూస్తుంది ఈ చెట్టు అయితేనే. చూసారు కదండి. చూడండి మనకి బెండకాయలు అయితే మళ్ళీ చక్కగా అయిపోయినాయండి. నేను రోజు రోజు హార్వెస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి మనం ఇలా కట్ చేయటం వల్ల ఈ చిగుర్లు కూడా మనకు కాయలు వస్తున్నాయి చూడండి. నేను అందుకే నేను ఇలా చిగుర్లు అయితే మీకు కట్ చేసి చూపిస్తున్నాను. అయితే ఇది ఉన్నది కదా, ఇది అయిపోయిన తర్వాత ఇది ఇక్కడికైతే వేసేస్తే మళ్ళీ మంచిగా మనకి వస్తాయండి. వంకాయలు చూడండి ఎంత చిన్నగా అయితే అయిపోయినాయో చెట్లు అయితే. ఇది వైట్ మిల్లీ బగ్స్ తగ్గినాయండి, కానీ కొద్దిగా బలం తగ్గిపోయినట్టున్నాయి. అక్కడక్కడనే చిన్న చిన్నగా ఉన్నాయి కాయలు అయితేనే. ఇంకా చెట్టుకైతే వెళ్దామండి, అటు ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా మనకి బెండకాయలు అయితే మనకి బెండకాయలు అయితే ఇలా చూడండి చాలా మంచిగా అంటే చాలా మంచిగా వస్తున్నాయి. ఇదిగోండి దీన్ని కూడా ఇక్కడికి వేసేసుకోవచ్చు మనం. ఈ ఈ చిగుర్లు కూడా మనకి కాయలు కూడా మనం హార్వెస్ట్ చేసేసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ కూడా ఒకటి ఉన్నది, ఇంకా లేవండి. వేరే చెట్టుకైతే వెళ్దాము. ఇదిగోండి నేను ఈ చిగుర్లు మీకు కట్ చేసేసాను. ఇవి చాలా పొడవైపోయి ఇంకా చిగుర్లు రావట్లేదు కదండి పూత. అయితే మనకి ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇలా వస్తాయి కదండి. ఈ చిగుర్లకు వచ్చిన బెండకాయలు తొందరగా అయిపోతాయి. ఇంత కొద్ది చిన్నగా ఉంటేనే మనం కోసేసుకోవాలండి. వీటికి వచ్చిన కాయలు అయితే అంత పొడవు రావు, అంటే సైజు తొందరగానే మనకి ముదిరిపోతాయి అన్నమాట.
ఓకేనండి, అవతల చెట్టుకి అయితే వెళ్దాము. ఇలా ఇదిగోండి, దీనిది ఇంకా చిన్నగానే ఉన్నది, ఇంకా కోస్తానండి. ఇది కూడా ఈ పూత కూడా మనకి ఇగో చూడండి రాలిపోతున్నాయి ఈ వర్షాలకి. ఇలా చూడండి, ఇగో ఇది అయిపోయిన తర్వాత దీన్ని కూడా మనం కట్ చేద్దాము. ఇదిగోండి, దీనికి ఆల్రెడీ నేను కట్ చేసేసాను. ఈ చిగుర్లు వచ్చినాయి కదండి, ఈ చిగుర్లకు వచ్చిన కాయ ఇది. ఇది ఇలా తొందరగా అయిపోతుంది. ఇంకా ఇది నేను హార్వెస్ట్ చేస్తాను. ఇది మరి పీపుగా ఉన్నది కదండి, ఉంచేస్తామండి. అయితే మరి మన తోటలో తెల్ల వంకాయలు కూడా ఉన్నాయండి, అవతలు ఉన్నాయి. నేను అటు సైడ్ వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి, చిగురు కట్ చేసిన తర్వాత ఇది ఎంత మంచి బలంగా వచ్చిందో చూడండి, పువ్వు అయితే వస్తుంది. ఇలా మనం చిన్న చిన్న చిట్కాలతో మరి మొక్కలను అయితే హ్యాపీగా పెంచుకోవచ్చండి. అటు సైడ్ అయితే వెళ్దామండి. ఓకేనండి, ఇలా చూడండి, మరి మన తోటలో నేను ఫస్ట్ టైము తెల్ల వంకాయలు అయితే కాయించేసానండి. ఇదిగోండి, అయితే ఇంతకుముందు నేను కింద వేసుకునేదాన్ని పెరట్లోను, ఇప్పుడు పైన కూడా వేసానండి. ఇంకోండి, అక్కడక్కడ చిన్న పీపులు అయితే వస్తున్నాయి మనకి. ఇంకా మూడు చెట్లు ఉన్నాయండి తెల్ల వంకాయ చెట్లు, ఇవైతే వచ్చినాయి. అటు సైడ్ కూడా ఉన్నవి. ఇవి కొత్త చెట్లు అండి, ఇవి కొత్త చెట్లకు వస్తున్న వంకాయలు ఇవి. ఇదిగోండి, కలర్ అయితే చాలా మంచి కలర్గా ఉన్నాయి. పూత చూడండి, పచ్చిమిర్చి పూత. అయితే ఈ పచ్చిమిర్చి చెట్టు ఇక్కడికి మార్చడం జరిగింది కదండి, కొద్ది ఇరుకు అయినట్టుంది. ఇవి చూడండి ఇలాగ అయ్యిందో, మరి చాలా బాగా కాసేది ఇది. ఇదిగోండి, ఇక్కడైతే మనకు బెండకాయలు చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి బెండకాయలు అయితే. ఇదిగోండి, చిగుళ్ళకి వచ్చిన ఇవి చిగుళ్ళకి అయితే నిన్ను బెండకాయలు వస్తున్నాయండి చిగుళ్ళకి. ఇదిగోండి, పైన అయితే ఉన్నది. ఇదిగోండి, ఇది కూడా చిగుళ్ళకే వచ్చింది చూడండి. చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి బెండకాయలు. ఇంకా అటు సైడ్ ఉన్నాయండి. ఒకసారి ఇలా చూడండి, మనకి ఇవి కాడలతో ఉన్నా సరే గుత్తు గుత్తుల కింద ఎలా ఉన్నావో. ఇంకా అటు సైడ్ కొద్ది ఇరుకులో ఉన్న పెట్టాం కదండి, ఇదిగోండి ఇంకా అటు సైడ్ ఉన్నవండి, మనకి కనపడతలేదు. ఇదిగోండి, ఇవన్నీ చిగుర్లకు వచ్చినవే. ఇదిగోండి, ఇది పోస్తానండి. అయితే దీన్ని మనం కటింగ్ చేసేద్దాము. ఇది ఇంకా లేదు కదండి, ఇంకా పీపులు కూడా లేవు ఈ చెట్టు. ఇంకోండి, ఇక్కడ నుంచి అయితే చిగుర్లు వచ్చేస్తున్నాయి. మనం ఇక్కడికైతే దీన్ని వేసేద్దామండి. ఇదిగోండి, చూసారు కదా, ఇలా అలాగే దీన్ని కూడా వేసేసుకోవచ్చండి. దీన్ని కూడా ఇక్కడ కటింగ్ చేసేస్తాను.
మనం బెండ చెట్టుని ఇలాగా చేసుకుంటే మనకి చాలా ఆనలు ఉంటాయండి ఇవి. ఇదిగోండి, దీన్ని అయితే ఒకటే పోతున్న చిన్నగా మరి చేస్తాను. ఇది చూడండి, దీన్ని కూడా ఒకటే ఉన్నది, కట్ చేసేస్తానండి. ఇంకా చిన్నగా అయిపోయింది కదా. ఇదిగోండి, దీన్ని అయితే ఇక్కడికి వేసేస్తాను. ఇంత పొడవు ఎన్ని కోతలా కోసామో చూడండి, మీకు తెలుస్తుందా? ఇదిగోండి ఇలాగా ఇవన్నీ మనం ఇదిగోండి కోసుకున్నాయి, బెండకాయలు కోసుకున్నాయి. చాలా అంటే చాలా బెండకాయలు అండి. ఇదిగోండి, ఈ రెండు కొద్ది పీపులుగా ఉన్నాయి కదండి, మరి ఉంచుదాము. ఇలా చూడండి, ఇవి కూడా ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను దాన్ని కూడా కటింగ్ చేసేస్తానండి. అయితే కొద్ది ముదురుకి వచ్చినప్పటికి ఇంకొండ ఆకులు ఇలా తయారవుతాయి. అందుకే మనం వాటిని అలా కట్ చేసుకుంటే ఇక్కడ నుంచి మరలా కొత్త చిగురు అనేది వచ్చి కాయలు మంచిగా కాస్తాయండి. ఇంకా చూసారు కదండి, అటు ఇరుకులో ఉన్న నేను హార్వెస్ట్ చేసి చూపిస్తానండి మీకు. అటు సైడ్ అయితే ఉన్నాయి. ఓకేనండి, మరి బెండకాయలు అయితే హార్వెస్ట్ చేసేసాను. అలాగే మనకి పొట్లపాదు చూడండి, పొట్లపాదు ఇంత చిన్న డబ్బాలో నేను పెట్టుకున్నాను, మీకు చూపిస్తూనే ఉన్నాను. ఇది ఇలా అయితే వచ్చిందండి. ఇదిగోండి, మీకు పొట్లకాయ అయితే కాయం చేశానండి, చాలా హ్యాపీ. అయితే ఇది మనకి పొడవుగా రాదండి, ఇంకా ఇది పిచ్చి పొట్లంట. అయితే చూడండి, మరి ఇంతవరకే ఉన్నది కదండి. ఇది ఇంకా మరి ముదిరిపోయి పండిపోయే కన్నా మనం హార్వెస్ట్ చేసేసుకుంటే చేసేస్తానండి. ఇలా చూడండి, మనకి ఇలా పీపుగా ఉన్నప్పుడే మనము కొద్ది రాయబిడ్డని ఇలా కట్టుకోవాలండి పొట్లకాయకి. అప్పుడు అది కిందకి సాగుతుంది అనమాట, వంకర వెళ్ళకోకుండా ఉండటానికి ఇలా కడతారండి. ఇలాగ అందరూ ఇలానే చేస్తారు పొట్లకాయకి. అయితే ఇప్పుడు నేను ఇవి తీసేసండి. ఇవ్వండి, ఎంత చిన్న చిన్నవి కట్టాను నేను అయితేని. అయితే మనది పొడవ పొట్లకాయ కాదు కదండి, దీన్ని అయితే హార్వెస్ట్ చేసేస్తానండి. నేను ఫస్ట్ టైం పొట్లకాయ అయితేనండి, ఇంతకుముందు పెట్టాను కానీ నాకు సక్సెస్ అవ్వలేదు. ఇదిగా చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదండి. అయితే ఇంకా చూడండి, పీపులు అయితే వస్తున్నాయి కానీ అంటే ఇంకండి ఇలా పండిపోతున్నాయి. మరి మరి ఇలా ఎందుకు జరుగుతుందో నాకైతే తెలీదు. మరి ఇలా రాకోకుండా ఉండటానికి మీకు ఏమన్నా తెలిస్తే నాకు ప్లీజ్ అండి కామెంట్లో తెలియజేయండి. ఇక చూడండి, చాలా పీపులు వస్తున్నాయి, ఇలాగా ఎండిపోతున్నాయి. మరి అలాగా ఎందుకు జరుగుతుందో నాకైతే తెలియదండి. అయితే నాకు ఈ ఒక్కటే ఒక్క పాదుకే మంచిగా వచ్చిందండి. ఇదైతే మనం ఒక కొబ్బరికాయ వేసి ఫ్రై చేసుకుంటే చాలా సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుందండి. మరి నేను అంత చిన్న టబ్లో పెట్టాను. అయితే ఇది పెద్ద కంటైనర్లో పెట్టుకోవాలండి ఇలాంటి పాదులకి. నా దగ్గర లేక నేను ఇలాంటి వాటిలోనే పండించుకుంటున్నాను. చాలా బాగుంది కదండి. ఓకేనండి.
ఓకేనండి, ఈ ఈరోజు వీడియో చూశారు కదండి. మరి నేను మంచిగా పొట్లకైతే హార్వెస్ట్ చేశాను. చాలా బాగుంది కదండి. ఇది ఇంకా లాంగ్ అయితే మరి ఇంకా బాగుండు. అయితే ఇది వేరే కలర్లో కూడా ఉంటుంది కదండి. ఇది మరి గ్రీనిష్గా ఉంది, చాలా బాగుందండి. నాకు ఎంత చిన్నగా వచ్చినా చాలా హ్యాపీ. అలాగే బెండకాయలు చూడండి, మరి ఎన్ని మంచి బాగా వచ్చినాయి చూడండి. నేను రోజు రోజు హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాను. మనకి నిన్న వచ్చాయి, ఈవేళ అయితే చాలా ఎక్కువే వచ్చాయండి. చూసారు కదండి. మరి ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి మన వీడియోని షేర్ చేయండి. మరి మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.